ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా మరి కేవలం
రెండు పళ్ళు. రెండు పళ్ళు.
చూస్తున్నారా ఫ్రెండ్స్? మరి రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు కనిపిస్తుంది కదా మీకు?
Gana farmer.
అవునా అవునా, చూసిండ్రా?
నీకు పెట్టినాను కదా మొన్న వీడియో.
ఇవే?
ఇవి కాదు, బట్టాయి చూడు రేమట.
ఏ పెద్దయినా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు? 1.80. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,80,000, 1,80,000గా చెప్తున్నారండి. ఏ మార్కెట్ మంచి రద్దీగా ఉంది, కనిపిస్తుంది మీకు. దూడలు కూడా మస్తు సైజులో ఉన్నాయి, మంచి దిట్టంగా.
ఫుల్ కిచ కిచ కిచ
కిచడి కిచడి ఉంది. అవునవును, మార్కెట్ ఫుల్ అయిపోయింది రద్దీ. ఈయనవేనా? ఈయన పెద్ద ఆయన, పెద్ద ఆయనవే.
ఈ పెద్ద ఆయన.
సాగినాయా దూడలు? పెద్ద సాగినాయా?
సాగా.
ఎద్దుల బండి గుంటలు పోతున్నాయా?
అన్ని కొట్టాము ఇంకా.
అవునవును.
ఈడ్చి కొట్ట చెవుడని కొట్టేవాడంటే రావచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది పత్తికొండ మరి చిన్న ఉల్తి.
చిన్నహోల్ది గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కదా? అవునవునా. మీ పేరు?
No no no.
ఆహాహా.
అట్లా పట్టాను యాడు అది అట్లా అన్నట్టు.
మార్కెట్ మంచి రద్దీ అయిపోయింది, కనిపిస్తుంది కదా మీకు కూడా ఈ వీడియోలో.
ఈ పెద్ద మంచి.
ఎక్కడ బాగా అట్లా అన్నట్టు వీడు అట్లా అన్నట్టు సరే నువ్వు అది అన్నట్టు నేను అడిగి పరిస్థితి.
ఏం పేరు పెద్దన్న మీ పేరు?
నా పేరా? రంగన్న.
రంగన్న. నెంబర్ ఏమని తెలుసా? తెలుదా? 95 42 01 50 లాస్ట్ 55.
42 01 50 55.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడలు రెండు ఉన్నాయి. వస్తాను. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.